రేపు మార్గశిర శనివారం రోజున మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేయండి. ఉప్పుతో ఇలా చేస్తే 24 గంటల్లో అద్భుతం జరుగుతుంది. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుందని చెప్పొచ్చు. వద్దన్నా సరేనండి, డబ్బు వస్తుందన్నమాట. ఎందుకంటే రాళ్ల ఉప్పుకు అంతటి శక్తి ఉంటుంది. రాళ్ల ఉప్పు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. అంటే నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక సమస్యకు కూడా పరిష్కారాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందండి. అంటే ఉప్పుని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. కొంతమంది ఏంటంటే కనుక రాళ్ల ఉప్పు, కల్లుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా అంటే ఇలా గల్లులుప్పు అని పిలుస్తూ ఉంటారు. ఇది ఏదేమైనప్పటికీ కూడా ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనది. నెగిటివ్ ఎనర్జీని తీసేయడానికి చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. రేపు శనివారం రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. ఇంట్లో ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంట్లో పూజ చేసుకోండి. అలానే తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టడం ఇలాంటివి చేసిన తర్వాత కొంచెమంత ఉప్పుని ఎడమ చేతిలో తీసుకోండి. ఎడమ చేతిలో ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పుని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీ సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య చెప్పుకోండి. ఆ సమస్య చెప్పిన తర్వాత ఏంటంటే కనుక ఆ ఉప్పుని మీరు చేతిలో పట్టుకున్నారు కదండి. అలా ఆ ఉప్పుని ఏంటంటే కనుక కనీసం అండి ఒక 11 సార్లు మీ తల చుట్టూదా తిప్పండి. అలా తిప్పిన తర్వాత ఆ ఉప్పుని ఏంటంటే కనుక బయట పడేయండి. అంటే ఇంట్లో పడేసుకోకూడదండి, బయట పడేయండి. ఒకవేళ బయట పడేసే వీలు లేకపోతే మనకు ఇంటి బయట వాష్ ఏరియాస్ ఉంటాయి కదండి, గచ్చులు అంటాం మనము, సింకులు ఉంటాయి కదా, అందులో కూడా పోసేసి నీళ్లను పోయొచ్చు అనమాట. అలా కూడా మనకు ఫలితం వస్తుంది. 24 గంటల్లో ఏదో ఒక రకంగా మన సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. మన సమస్య అనేది తీరుతుంది. మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. ఇక తిరుగుండదని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి శనివారం పూట ఇలా ఉప్పుతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక సిద్ధిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందుకే రేపు ఏంటంటే కనుక శనివారం ఈ పనిని చేసేసి చక్కగా మీకుండే సమస్యని తీర్చుకోండి. ఇంకా మీకు తిరుగుండదు.